Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. ఈ వీడియోలో JOSAA కౌన్సెలింగ్, JOSAA ఐఐటిలో లాస్ట్ ఇయర్ మరి చివరి ర్యాంక్ ఎంతవరకు వచ్చింది, లాస్ట్ ర్యాంక్ ఎంత, మినిమం ర్యాంక్ ఎంత, సరే మరి ఐఐటి రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి, మినిమం ర్యాంక్ ఎంత ఒకసారి చూసేద్దాం. లాస్ట్ కట్ ఆఫ్ ఎంత ర్యాంక్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది ఓపెన్ స్టూడెంట్స్కి కానీ, మరి ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ ఎన్సీఎల్ కానీ, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఎంత ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. మన దగ్గర 23 ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరైనా మరి ఇంకా mentorship తీసుకోకపోతే తీసుకోండి. 23 మన JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేద్దాం అందరం కలిసి. మరి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు మరి సపోర్ట్ కావాలి కాబట్టి మరి నా సపోర్ట్ ఎవరికైనా స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి కానీ ఎవరికైనా కావాలిస్తే మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మరి చివరి కట్ ఆఫ్ ర్యాంక్ అయితే ఇక్కడ చూసినట్టయితే ఓపెన్ స్టూడెంట్స్కి 25,824 ఉందమ్మా. చివరి కట్ ఆఫ్ ర్యాంకు 25,824 వచ్చిన వాళ్ళకి, ఎవరైతే వచ్చిన వాళ్ళకి లాస్ట్ ఇదే కంటిన్యూ అవుతుంది, ఇదే కంటిన్యూ అవ్వచ్చు. కొద్దిగా 26,000 కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. చివరి ర్యాంకు ఎవరికి ఇచ్చారు? మరి Indian Institute of Technology IISc ధన్బాద్లో mining engineering వచ్చింది స్టూడెంట్స్కి. చివరి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఎవరమ్మా? 25,824 మైనింగ్ ర్యాంక్ వచ్చేసింది. మరి అదేవిధంగా అదర్ క్యాస్ట్లో చూద్దాం, వేరే క్యాస్ట్ ఈడబ్ల్యూఎస్లో చూసినట్టయితే, మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ చూసినట్టయితే మనం చివరి ర్యాంక్ ఎంతవరకు ఉందో మరి ఒకసారి చూద్దాం. ఇక్కడ చివరి ర్యాంక్ చూసినప్పుడు ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి 2261 67, 2267, సారీ ఈడబ్ల్యూఎస్ ఒకసారి చూద్దాం. ఇక్కడ 4976 ఇది చివరి ర్యాంకు. ఈ చివరి ర్యాంకు వరకు ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే మీకు 5,000 వరకు ర్యాంకు వరకు ఈడబ్ల్యూఎస్లో మరి సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వీళ్ళకి ఇతనికి ఆ 4976 వచ్చిన స్టూడెంట్ ఏం చేరాడు ఇక్కడ? ఆర్కిటెక్చరు 4900. మనకి ఆర్కిటెక్చర్ అంటే బీఆర్కి రాయాలమ్మా. ఇక్కడ IIT Indian Institute of Technology IIT ధన్బాద్లో 4733 వరకు ఇది చివరి ర్యాంక్ అనుకోవచ్చు. 4300 4733 వరకు చివరి ర్యాంక్ ఐఐటి ధన్బాద్లో. ఇది టైర్ 3 ఐఐటి అమ్మ, ఇది టైర్ 3 ఐఐటి, దీనిలో చేరుతున్నా. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం వీళ్ళు కూడా ఇది అమ్మాయి చేరింది 4733. తర్వాత మనం దీనికి వెళదాము.
దీనికి వెళితే ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ పిల్లలు ఎక్కడ చేరారు? ఓబీసీ ఎన్సిఎల్ పిల్లలు చేరటం అంటే ఇక్కడ 9000 పాట్నాలో సివిల్ ఇంజనీరింగ్ చేరారమ్మా. Indian Institute of Technology civil engineering పాట్నాలో ఓబీసీ ఎన్సిఎల్ పిల్లలు 9000కి 9000 కట్ ఆఫ్ జరిగింది, 9291. మరి లాస్ట్ ర్యాంక్, ఇది లాస్ట్ ర్యాంక్. మనం లాస్ట్ ర్యాంక్ చూసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ ర్యాంకు, మరి ఫస్ట్ ర్యాంక్ కూడా మరి టాప్ కూడా చూద్దాం కాబట్టి 9291 top rank, last rank, last చూడాలి కట్ ఆఫ్. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ జస్ట్ మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఎస్సీ చూద్దాం ఒక్కసారి. ఎస్సీ చూస్తే ఇక్కడ ఎస్సీ వస్తే ఎస్సీ క్లిక్ చేస్తే ఎస్సీ వచ్చేస్తుంది మన దగ్గర. ఇక్కడ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరి వారణాసిలో మైనింగ్ చేరటం జరిగింది. బీఆర్క్ అనేది మనకి బి ఆర్కిటెక్చర్ ఎగ్జామినేషన్ రాయాలి, ఇది మనకి సంబంధించింది కాదు. వారణాసిలో చేరారు ఒక స్టూడెంటు, అమ్మాయి స్టూడెంట్స్ 4800 ఎస్సీ స్టూడెంట్స్ 4800, అంటే ఎస్సీ స్టూడెంట్స్కి 4844 వరకు ర్యాంక్ వరకు అమ్మాయిలకు అవకాశం ఉంది. అబ్బాయిలకు చూసినట్టయితే ఇక్కడ అమ్మాయిలకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉందమ్మా, ఎక్కువ అమ్మాయిలకి గర్ల్స్ స్టూడెంట్స్కి ఎక్కువ ఐఐటిలో అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని చోటు అమ్మాయిలు వస్తున్నారు. ఇక్కడ అబ్బాయిలు 4200, 4204 ర్యాంక్ అయితే ఎస్సీ స్టూడెంట్ ఎక్కడ చేరారు? ఖరగ్పూర్లో ఆర్కిటెక్చర్, ఇక్కడ కూడా జోధ్పూర్లో చేరారు. జోధ్పూర్లో సివిల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంజనీరింగ్లో జోధ్పూర్లో చేరటం అయితే జరిగింది. అబ్బా ఇక్కడ అమ్మాయి కూడా ఇది జోధ్పూర్. ఇక్కడ చూసినట్టయితే అమ్మాయిలు కూడా మరి వాళ్ళకి కూడా అమ్మాయిలు ఈసారికి మంచి వాళ్ళకి అమ్మాయిలు కౌంట్ పెరుగుతుందమ్మా. మీరు అబ్బాయిలు కొద్దిగా ఆలోచించండి, వాళ్ళ కాంపిటీషన్ వచ్చేస్తున్నారు. మీకు కూడా మీ చూడండి అన్ని 3792 రూర్కీలో ఆర్కిటెక్చర్ చేరాడు అబ్బాయి. ఎస్సీ స్టూడెంట్స్లు ఎక్కువ అమ్మాయిలే ఉన్నారు. చూడండి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 3302 ఇంటర్ డిసిప్లినరీ సైన్స్ డిగ్రీలో ధార్వాడలో చేరారు ఒక స్టూడెంట్ అయితే. ఇంటర్ డిసిప్లినరీ సైన్స్లో ధార్వాడలో చేరటం జరిగింది. ఇది అమ్మాయిలదే రాజ్యం అయిపోయింది. 3228 జోధ్పూర్ కెమిస్ట్రీలో చేరారు ఒక స్టూడెంట్, లాస్ట్ ర్యాంక్. మరి అదేవిధంగా చూస్తే ఎస్టీ చెక్ చేద్దాం ఒకసారి. మనం ఎస్టీ చెక్ చేసినప్పుడు లాస్ట్ ర్యాంక్ ఎక్కడ చేరారు? ST student last rank ఎస్టీకి ఎక్కువ ర్యాంక్స్ ఉండవమ్మా. ఇది 9. వీళ్ళు ఐఐటి పాట్నాలో లాస్ట్ ర్యాంక్ అమ్మాయిలు చేరారు. ఇక్కడ IIT Patna metallurgical engineering ST female అమ్మాయిలు ఇక్కడ 953 జస్ట్ పాస్ మార్క్స్ అమ్మ. పి అంటే జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్, జస్ట్ మీకు ప్రిపరేటరీ, పి అంటే ప్రిపరేటరీలో చేరారు. ఇక్కడ 953 ప్రిపరేటరీలో చేరారు. ఈ పి అంటే మనం ప్రిపరేటరీ ర్యాంక్ అంటాం కదా, ఈ ప్రిపరేటరీలో చేరినట్టు అనిపిస్తుంది. పి అంటే ప్రిపరేటరీ ర్యాంకులో చేరారు. ఇక్కడ వీళ్ళందరూ ప్రిపరేటరీలోనే చేరారు లాస్ట్లో. వీళ్ళు కూడా ప్రిపరేటరీలో చేరారు. ఈ పిలో ప్రిపరేటరీ బ్యాచ్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఇక్కడ ఒరిజినల్గా చేరింది జోధ్పూర్లో సివిల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎస్టీ అమ్మాయి 1799కి చేరటం అయితే జరిగింది. కాన్పూర్ బయాలజికల్ సైన్స్ అమ్మాయి. అబ్బాయిలు చూద్దాం ఒకసారి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. అబ్బాయిలు మరి 1549 ఇంటర్ డిసిప్లినరీ వెళ్తున్నారమ్మా. లాస్ట్ ర్యాంకు 1549 ఇంటర్ డిసిప్లినరీ, ధార్వాడ్ ఇంటర్ డిసిప్లినరీకి వెళ్తున్నారు. అబ్బాయి ఇక్కడ చేరారు. తర్వాత 1529 మండీలో బిఎస్ కెమికల్ ఇంజనీరింగ్ చేరారు ఒక స్టూడెంట్ అయితే. మండీలో బిఎస్ కెమికల్ ఇంజనీరింగ్ చేరటం జరిగింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ 1500 అమ్మాయి బిలాయిలో electronics and communication engineering Bhilai చేరారు. 1506, 1506 ఉన్నట్టు ఉండే స్టూడెంటే తక్కువ కదా, అందుకని మీరు కంగారేం పడబడ. కొంతమంది ఎస్టీ స్టూడెంట్స్ అమ్మో 1500 మాకు వస్తుందంటే జారే ఉండేదే 15,000 1500 స్టూడెంట్స్ ఉంటారు, అంతకుమించి ఇక్కడ ఉండే సీన్ లేదు. అందుకని మ్యాక్సిమం స్టూడెంట్స్ వాళ్ళే కదా. మీరు పెద్దగా కొంతమంది ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కంగారు పడతారు, అమ్మో మాకు రాదేమో ఇంత ర్యాంకు. 1465 జనరల్ ఇక్కడ వారణాసిలో చేరటం జరిగింది స్టూడెంట్స్. ఇది మరి ఎవరైనా మన mentorship జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వ, ఇంకెవరైనా ఉంటే మరి mentorship లాస్ట్ ఇదే. మరి ఇక్కడ నుంచి మన mentorship క్లోజ్ చేస్తాము, ఎందుకంటే mentorship అయిపోయింది, టైం అయిపోయింది కాబట్టి. ఇంకెవరైనా JOSAA కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి లాస్ట్గా మనం కొంతమంది స్టూడెంట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అయితే mentorship 2000 రూపీస్ అయితే పే చేయండి. ఇది మన WhatsApp Number. ఈ WhatsApp Number మరి దీనికి ఇది ఫోన్పేకి మీరు Call చేసి మీరు అమౌంట్ దీనికి పంపినట్టయితే మరి స్క్రీన్ షాట్ని దీనికి షేర్ చేయండి.
అది మీ ఇంట్రెస్ట్. ఇది మన mentorship ఎవరైనా ఇంకెవరైనా ఉంటే మనం ఫైనల్ టచ్ చేద్దాము, వారికి హెల్ప్ చేద్దాం మనం. మీరు 4 ఇయర్స్ జారుతారు, మీ లైఫ్ ఇక ఈ 4 ఇయర్స్లో మీ యొక్క కెరియర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. మీ యొక్క కెరియరు మీ ఐఐటి నుంచి ఎన్ఐటి నుంచి 4 ఇయర్స్ బాగా కష్టపడి చదివిన వాళ్ళకి మంచి గుడ్ కెరియర్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ కెరియర్ గైడెన్స్ కావాలంటే కూడా మరి ఎక్కడ మంచి ఎక్కడ మీరు కొంతమంది రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎక్కడ మరి అయ్యే మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి ఆ విధంగా కూడా మరి మీతో సిట్ చాట్ చేస్తాం మనం. mentorshipలో జాయిన్ వాళ్ళకి మీరు కాల్ చేసినట్టయితే జస్ట్ సిట్ చాట్ చేస్తాము, మీకు కావాల్సిన పీడిఎఫ్ ఫైల్స్ కానీ ప్రొవైడ్ చేస్తాము. మరి చూడండి, ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.